అందరికీ నమస్కారం నేను మీ వినూతా కోట తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానికానికి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు నాతో పనిచేసిన మా జనసైనికులకు కొన్ని విషయాలు తెలియచేయడానికి మీ ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను మనసు నిండా పుట్టెడు బాధతో మీ ముందుకు వచ్చాను మేము చేయని తప్పుకి మేము జైలుకు వెళ్ళినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్టు భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సిక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నీరు